హాయ్ అండి, బెండకాయ రసం అయితే చేసుకుందాము. చింతపండు వేసుకొని చాలా బాగుంటుంది. అలా ముక్కలు కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి బెండకాయ. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మిరియాలు, ఎండు కొబ్బరి. లైట్గా వేగిన తర్వాత 3 ఎండుమిరపకాయలు, ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకొని సైడ్కి తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మెంతులు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఓ చిటికెడంత వాము, ఎల్లుల్లి రెబ్బలు, ఓ 3 పచ్చిమిర్చిలు, కొద్దిగా కరివేపాకు. బాగా వేగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ నువ్వులన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి పొడిలాగా. ఈ పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, పసుపు వేసుకోవాలి. అల్లం ముక్కలుగా కట్ చేసేసుకున్న, లేదంటే ఇలాగ తురుము వేసుకున్నా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంటే కూడా అల్లం తురుము వేసుకుంటే బాగుంటుంది. ఒక చిన్న టమాటో సన్నంగా కట్ చేసేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకుంటే టమాటా మగ్గిన వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకి టమాటా మగ్గిపోయింది కదా, బాగా కలిపేసుకొని ఇప్పుడు వేయించి సైడ్ పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడి అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా చింతపండు గుజ్జు అయితే తీసి సైడ్ పెట్టుకున్నాను. ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అని. మనము మిరియాలు వేసుకున్నాము, ఎండుమిరపకాయలు వేసుకున్నాము, అట్లానే పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి కొద్ది కారం పొడి అయితే యాడ్ చేశాను. ఆ కారం సరిపోతుంది. పిల్లలకి గడి పెట్టినట్లయితే ఇంక కారం అవసరం లేదు, కానీ ఇంకొంచెం కారం పొడి వేస్తే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సైడ్కి పెట్టుకున్న చింతపండు గుజ్జు అంతా వేసి మూత పెట్టి మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకొని మూత పెట్టండి. త్వరగా ఉడికిపోతుంది బెండకాయ. రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కొద్దిగా బెల్లం యాడ్ చేయండి, లేదంటే అలా కూడా తినొచ్చు. నేను బెల్లం అయితే కొద్దిగా వేసుకున్నాను. ఈ చారుకి బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తింటుంటే మనం ఎంత తింటున్నామో తెలియదండి, అట్లా వెళ్ళిపోతుంది. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేశారనుకోండి మళ్ళీ తింటారు, మళ్ళీ పెట్టుకోవాలనిపిస్తుంది. పిల్లలైనా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.